హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Explore with Veda. Bakrid అయితే వచ్చేస్తుందండి. సో బక్రీద్ కాకుండా ఇంకా కూడా మన మన మంచి శుభకార్యాలు కూడా స్టార్ట్ అవబోతున్నాయి. సో మీ అందరి కోసం చాలా చాలా తక్కువ బడ్జెట్లో లెహంగాస్ తీసుకురావడం జరిగిందండి. నేను ప్రీవియస్లీ కూడా maguvafashionmallలో చాలా తక్కువ బడ్జెట్, అంటే మీకు పదిహేడు వందలు, పదహైదు వందలు, పదహారు వందలు, రెండు వేలు, రెండు వేల వందలు మంచి కలంకారీ ప్రింట్స్ కానివ్వండి అండ్ సూపర్ సూపర్ కలెక్షన్స్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కూడా అందరూ కూడా ఖర్చు పెట్టలేక ఈ బడ్జెట్లో అయితే మీరు హ్యాపీగా తీసుకునే విధంగానే మీరు తీసుకురావడం జరిగింది. The best collection new stock తో మీ ముందుకు వచ్చేసామండి. అండ్ నాతో పాటు చిరు అయితే ఉన్నాడు. maguvafashionmall Anantapur అండి ఇది. సో మన కమలానగర్లో అయితే ఉంటుంది. సోనీ విజన్ పక్కన ఆపోజిట్ రాజేంద్ర హ్యాండ్లూమ్స్. అండ్ ఇవాళ మనం చూపించబోయే collection లెహంగాస్. ఏమేమి చూపిస్తున్నాం ఈరోజు?
ఇంకా ఒకటి ఏంటంటే ఇంకాను మెయిన్ దీంట్లో వచ్చేసి అంటే ఇన్ని రోజులు అయితేనేమో ఫార్టీ ఫోర్ సైజులోనే మాకు వీటిలో చాలా సరిపోదండి.
Two X L,
కానీ ఇప్పుడైతే నేను త్రీ ఎక్స్ఎల్ వరకు తీసుకొచ్చాను. అంటే ఫార్టీ సిక్స్ ఫార్టీ ఎయిట్ హ్యాపీగా వేసుకోవచ్చక్క.
three X L size నాకు నాలాంటి వాళ్ళు కూడా వేసుకోవచ్చు అయితే. ఓకే,
ఎందుకంటే వాళ్ళు కూడా ఆశలు ఆశయాలు చాలా ఉంటాయి కాబట్టి వాళ్ళ అలాంటి వాళ్ళ కోసం చాలా ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళ కోసం అయితే ఫార్టీ సిక్స్ ఫార్టీ ఎయిట్ అండి.
ఆశలు ఆశయాలు ఫార్టీ ఎయిట్ కూడా ఉందా?
ఫార్టీ ఎయిట్
లెహంగాస్ పైన ఫార్టీ ఎయిట్ సైజ్ వరకు అండి తీసుకొచ్చాము అనమాట. అలాగే ఇంకొక విషయం చెప్పాల్సింది, ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక్క రూపాయికే చీర అండి.
చీర.
వన్ ట్రిపుల్ నైన్ అంటే రెండు వేల రూపాయలు బిల్ చేసిన ఎంఆర్పి కస్టమర్కి ఎంఆర్పి కస్టమర్కి అండి. సో ఒక్క రూపాయికి లెనిన్ శారీ అయితే ఇవ్వబడుతుంది. ఇప్పుడు మేము చూపించబోయే ఈ ఈ లెహంగాస్ పైన కూడా వన్ రూపీ శారీ అనేది వర్తిస్తుంది అన్నట్లు. ఇంకా సో గిఫ్ట్
వేరక్క ఇంకోటి కూడా మర్చిపోతున్నాను, పదివేలు పర్చేజ్ చేసైనా పట్టు చీర, పదివేలు పర్చేజ్ చేసామనుకో పట్టు శారీస్లోన థౌజండ్ రూపీస్కి ఒక పట్టు చీర ఇస్తున్నాము, అది కూడా ఆఫర్ పెట్టాము.
ఏంటంటే ఓ అది కూడా ఆఫర్ పెట్టారా? పట్టు శారీస్ కూడా గిఫ్ట్ గా పొందే అవకాశం అయితే ఉందండి. ఆఫర్స్ డైలీ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటారు, కొత్త కొత్త ఆఫర్స్ పెడుతూనే ఉంటాం maguvafashionmallలో. ఆఫర్నే కాదండి, మీరు ఎనీ టైం ఎనీ టైం అనమాట. మీకు డైలీ వేర్స్ దగ్గర నుంచి ఏ collection కావాలన్నా కూడా, ఈవెన్ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు షాపింగ్ అంతా ఇక్కడ చేసుకోవచ్చు. పండగ ఏదైనా సరే మీ ఇంటిలో పాదికి సంబంధించిన మొత్తం షాపింగ్ అంతా ఇక్కడ మనం చేసుకోవచ్చు అన్నట్లు maguvafashionmallలో. సో ఇకపోతే collection చేసామండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు మన collection లో ఎంత రేంజ్ చూపిస్తున్నాం చిరు?
ఈరోజు అయితే మనకైతే టూ థౌజండ్ నుంచి ఫైవ్ థౌసండ్ బిలో చూపించబోతున్నాం అక్క.
Two to five below.
Two to five below అక్క.
ప్రతిదానికి ఎంఆర్పి చెప్తాను, అలాగే మీకు ఆఫర్ కూడా ఉంటుంది దీంట్లో, ఆఫర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇంకా.
నేను చూపిస్తున్నా అయితే ప్రతి డిజైన్కి మోడల్కి ఒక్కొక్కటి మాత్రమే చూపిస్తాను.
ఓకే,
దాంట్లో కంపల్సరీగా అయితే మనకి కలర్ ఆప్షన్ ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి దాంట్లో సిక్స్ కలర్స్ ఉంటాయి, సిక్స్ కలర్స్ ఉంటాయి ప్రతి దాంట్లో కూడా మనకి.
సిక్స్ ఉన్నాయి కలర్స్. ఓకే, సో కలర్స్ చూడాలన్నట్లయితే ఇంకొక వీడియోలో అన్ని ప్రొవైడ్ చేయలేము, అది కూడా వీడియో కూడా లెంత్ అయిపోతూ ఉంటుంది కాబట్టి. సో మీరు వచ్చి maguvafashionmall first ఫ్లోర్లో అయితే మేము ఇక్కడ చూస్తున్నాం అనమాట. షూట్ అనేది ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి విజిట్ అవ్వండి. సో ఫస్ట్ ఇంకా తీయంగానే ట్రెడిషనల్ వేర్ తీసుకుంటాడు చిరు. ట్రెడిషనల్ వేర్లో నారాయణపేట తీసుకురావడం జరిగింది. సో సెమీ స్టిచ్ అండి, స్టిచ్చింగ్ చేయించుకోవాల్సి వస్తుంది. బాటమ్ వచ్చేటప్పటికి ఇలా అయితే ఉంది చూడండి, Narayanpet copper weaving, bottle green పైన బుటాస్ వచ్చేసాయండి. సో ఇలా అయితే ఉంటుంది. సో మీకు బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ లోనే వచ్చేసింది అనమాట. ఈ విధంగా రన్నింగ్ బ్లౌజ్, ఆపోజిట్ లో పల్ దుప్పటా వచ్చిందండి. దుప్పటా మీకు చూపిస్తాను చూడండి ఒకసారి.
దుప్పటి కూడా అయితే మనకి ప్రాబ్లం అయితే ఏముంటుంది, దుప్పటి కూడా వచ్చేసరి
యాక్చువల్లీ ఇది ఎప్పటి నుంచి నడుస్తుంది ఈ డిజైన్ కానీ ఈ కలర్స్ కానీ ఇప్పటికీ కూడా ట్రెండింగ్ ఉండే ఉంటాయి అనమాట. ఇప్పటికి కూడా కొంచెం అఫిషియల్ వేర్ అనుకోండి, కొంచెం పెళ్లి కాని పిల్లలు కానీ యూత్, ఈవెన్ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా హాఫ్ సారీ అనగానే కొంచెం ట్రెడిషనల్ వేర్ అంటే ఖచ్చితంగా బాటిల్ గ్రీన్ బాటిల్ పక్కా వేస్తారు అనమాట.
బార్డర్ వేస్తారు అక్క,
అది కూడా దట్టు నారాయణపేట ఖచ్చితంగా వేస్తారు, చాలా బాగుంటుందండి.
ఖచ్చితంగా ఉండాల్సిందే.
సో ఇది మన కాస్ట్ ఎంత వస్తుంది?
థర్టీ నైంటీ నైన్ అక్క, నైంటీ నైన్.
థర్టీన్ పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. నేను ఎందుకు చెప్పాను స్టార్టింగ్ లో రీజనబుల్ ప్రైజెస్ ఎవరైనా అఫోర్డ్ చేసి కొనగలరు అంటే ఎందుకేనండి, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇంత పెద్ద మాల్లో. సో అనుకుంటుంటారు పెద్ద మాల్కి వెళ్తే మనకు పెద్ద పెద్ద బిల్లులు మనకి ఏవో చెప్పి మోసం చేసేస్తారు అది అని చెప్పేసి అందరికీ కూడా ఇప్పటికి కూడా తెలియని ఒక అనుమానం ఉంటుంది. బట్ మీకు తెలిసిన విషయం ఇంకొకటి ఏంటంటే మాల్స్ లోనే మనకు చాలా వరకు ఆఫర్స్ ఎప్పుడు ట్రెండింగ్ collection దొరుకుతుంది. అలాగే ఎప్పటికప్పుడు ఆఫర్స్ కూడా పెడుతూనే ఉంటారు అన్నట్లు. ఇంకా that specially for మగువాలో మగువా మనం తీసుకురావడమే బెస్ట్ collection. అంటే బిలో మిడిల్ క్లాస్ దగ్గర నుంచి అందరికీ కూడా collection బెస్ట్ అవుట్ఫిట్స్ అందించాలి అని చెప్పేసి ట్రెండింగ్ లో ఉన్న collection తీసుకురావడం జరిగింది మేనేజ్మెంట్. ఓకేనా? Thirteen ninety nine rupees Narayanpet అండి. దీంట్లో మీకు కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఫస్ట్ శాంపుల్ అయితే చూపించాం, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం గైస్. సో నెక్స్ట్ అండి కొంచెం అగైన్ మన ట్రెడిషనల్ వేర్ లోనే టిష్యూ పట్టు స్టైల్ వచ్చేస్తుంది అనమాట. ఇమిటేషన్ మనకు లెహంగా. సో బార్డర్ అనేది చాలా హైలైట్ గా ఇచ్చారు, మీరు చూడొచ్చు. సో బాడీ పార్ట్ అదంతా కూడా కొంచెం ఆ ఏమంటారు కొంచెం స్మోకీ కలర్ అంటాం కదా, ఆ టైప్ లో కొంచెం లైట్ గా అట్లా వచ్చేసింది, పేస్టల్ వచ్చేసింది.
ఎస్, అంటే పేస్టల్ వస్తుంది అక్క, కొంచెం పేస్టల్ వచ్చేస్తుంది.
అండ్ బార్డర్ దీనికి రెడ్ ఆపోజిట్ లో బ్రైట్ గా ఈ బ్లూ ఇచ్చి ఎలివేట్ చేశారనమాట మొత్తం అంతా కూడా. చాలా బాగుంది లుక్ వచ్చేసి. సో ఇది వచ్చేటప్పుడు బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ లోనే ఇలా వచ్చేసింది చూడండి. టూ త్రీ డబల్ నైన్ అంటే మనకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది అనమాట. అప్పుడు ten percent discount two three double nine వస్తుందండి. అండ్ ఇది కొన్న వాళ్ళకి మీకు మమ్మీకి కూడా మీరు వన్ రూపీకి శారీ తీసేసుకోవచ్చు, linen sari. Only Maguva shopping mall మాత్రమే ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ అయితే ఉండే ఉంటాయండి ఎప్పుడు కూడా. సో నెక్స్ట్ అండి, ఇందాక చూసిన దాంట్లోనే సేమ్ అదే, బట్ బుటా చేంజ్ అవుతుంది, బార్డర్ చేంజ్ అవుతుంది అన్నట్లు. ఇంకా ఇది కూడా మనకు టూ త్రీ డబల్ నైన్ వస్తుంది. కలర్స్ అన్ని కూడా పేస్టల్ కలర్స్ అన్నమాట. కొంచెం party wear look, traditional look, అలాగే కొంచెం పట్టు స్టైల్ అయితే ఉంటాయి అన్నట్లు. ఇంకా ఇప్పట్లో ఏంటంటే ఆ లెహెంగాస్ చూసుకున్నట్లయితే ఆ ఎలా చెప్పాలంటే నెట్లో చూస్తుంటాము, కలంకారీలో చూస్తుంటాము, స్మూత్, జార్జెట్, బెనారస్ అన్నీ ఉంటాయి. అయితే ఆ ఇవన్నీ కూడా ఏంటంటే మనం పెట్టే కొద్దీ ఇరవై ముప్పై వేల వరకు కూడా లెహంగాస్ కొంటున్నారు, అఫోర్డ్ చేస్తున్నారు, పెళ్లి కూతురికి తప్పట్లేదు. బట్ కాకపోతే అందులోనే ఇమిటేషన్ తీసుకురావాలి అంటే మాత్రము ఈ తక్కువ బడ్జెట్ లో మనం తీసుకోవచ్చు అన్నట్టు. ఇంకా టూ త్రీ డబల్ నైన్ లో మనకు ఇమిటేషన్ వచ్చేస్తుందండి. అండ్ దుప్పటా కూడా మీకు లెంత్ కానీ విత్ కానీ మీకు ఫ్యాబ్రిక్ లో కానీ ఎక్కడా కూడా ఎక్కడా కూడా మీకు తక్కువ అయితే ఉండే ఉండదు. పక్కా మీకు టూ సైడ్స్ వేసుకున్నా వన్ సైడ్ వేసుకున్నా పర్ఫెక్ట్ గా సరిపోయే విధంగానే ఉంటుంది. సో collection ఒకసారి క్వాలిటీ కూడా మీరు చెక్ చేసి తీసుకోండి, ఓకేనా? నెక్స్ట్ ఐటమ్ చూస్తాము. నెక్స్ట్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ కూడా మనకు టిష్యూలోనే టిష్యూలోనే ఇంకొక వెరైటీ అండి. ఇందాక బుట్టా చూసాం కదా, అందులోనే గ్యాప్ బార్డర్ వచ్చేసి ఉంటుంది. అండ్ బాటమ్ కూడా మీకు సారీ బాడీ పార్ట్ కూడా డిఫరెంట్ గా వచ్చేసింది, కాంట్రాస్ట్ లో ఉన్నట్లు. ఇంకా ఇది కూడా మనకు సేమ్ అనమాట, టూ త్రీ ఫోర్ నైన్ లో వస్తుందండి. దీంట్లో ప్రతి దాంట్లోనే కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. జస్ట్ శాంపుల్ చూపిస్తున్నాము. ఇకపోతే ట్రెడిషనల్ వేర్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్యాన్సీకి వచ్చేద్దామండి. ఫ్యాన్సీలో లైక్ క్రష్ మోడల్ వచ్చేసింది అనమాట. మొత్తం అంతా జార్జెట్ పైన క్రష్ మోడల్ అండి ఇదంతా కూడా.
సెమీ స్టిచ్చింగ్ అనమాట, స్టిచ్చింగ్ చేయించుకోవాలి మనము. బార్డర్ చూడండి ఈ విధంగా ఉంది, గ్రాండ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. క్రషింగ్ మోడల్ అనమాట. దుప్పటా వచ్చేసి మనకు సిఫాన్ పైన ఈ విధంగా కట్ బార్డర్ అయితే వచ్చేస్తుంటుంది చూడండి, ఇలా వచ్చేస్తుంది సిఫాన్ దుప్పటా. సో ఇది కాస్ట్ మనకి ఫ్యాన్సీ ఐటమ్ వచ్చేటప్పటికి ఎంత వస్తుంది చిరు కాస్ట్?
అక్క. ఇది టూ ఫైవ్ ఫోర్ నైన్ అక్క.
టూ ఫైవ్ ఫోర్ నైన్ అనమాట. టూ ఫైవ్ ఫోర్ నైన్ లో ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. నెక్స్ట్ చూద్దామండి ఇంకా. సో ఇందాక చిరు చెప్పావు కదా నువ్వు ఫుల్ లెంత్ ప్లస్ collection అంటే ఫార్టీ సిక్స్ ఫార్టీ ఎయిట్ వరకు కూడా మనము మీ వరకు నీకు నాకు సరిపోయే విధంగా కూడా మీకు లెహంగాస్ తీసుకొచ్చేసాం అక్క అని చెప్పేసి.
అవునక్క.
ఓకే చూడండి కరెక్ట్గా సరిపోయింది నాకు. ఓకే కలంకారీ ప్యాటర్న్ పైన సో ఇలా అయితే ఉందండి కలంకారీ కంప్లీట్ గా. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అండి, సాఫ్ట్ సిల్క్ పైన. సో మీకు చూస్తే ఒకసారి వర్క్ చూపిస్తాను చూడండి. సూపర్ సూపర్ చాలా బాగా డిజైన్ చేశారండి Kalamkari pattern. Kalamkari body part అంతా కలంకారీ అండి. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అనమాట, అలా హెవీ బార్డర్ అయితే వచ్చేస్తుంటుంది. సో బ్లౌజ్ మనకు బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా చూడండి, ఇదేంటంటే మనకు ట్రెడిషనల్ గాను ఉంటుంది అండ్ యాజ్ వెల్ యాజ్ మనకు ట్రెండీ collection లా కూడా ఉంటుందండి, ఫ్యాన్సీ ఐటమ్ లా కూడా ఉంటుందండి. కాస్ట్ ఎంత వస్తుంది మనకి ఇది?
ఇది కాస్ట్ వచ్చేసరికి అక్క మనకి వచ్చేసి two one four nine అక్క.
Two two one four nine మాత్రమేనండి, టూ వన్ ఫోర్ నైన్ మాత్రమే. సో నిజంగానే మీరు ఎక్కడ వెతికినా ఆన్లైన్స్ లో ఆన్లైన్ లో కానివ్వండి, ఎలాంటి ఆఫర్లు ఇచ్చినా ఉన్న చోట కూడా ఈ ఆఫర్కి అయితే లైక్ ఈ ప్రైస్ లో అయితే డెఫినెట్లీ రాదన్నట్లు ఇంకా. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ collection అనమాట. సో బక్రీద్ స్పెషల్ చెప్పాను కదా ఈ వీడియో. సో బక్రీద్ సరిపడే విధంగా కొంచెం గ్రాండ్ collection కావాలి, స్టోన్ వర్క్ లో ఉన్న collection కావాలి అనుకుంటే మనకు అవన్నీ కూడా దొరుకుతున్నాయి. అయితే ఈ వీడియోలో చూపించిన collection ఇవే కాదండి, ఇంకా కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి, మీకు లాస్ట్ లో చూపిస్తాను అన్నట్లు. ఇంకా హెవీ హెవీ collection, పెళ్లి కూతురు collection వరకు కూడా మనకి లెహంగాస్ దొరుకుతాయండి. So light like silver colour అనమాట, వైట్ లో వైట్ ఆఫ్ వైట్ పైన సిల్వర్ కలర్ వేవింగ్ వచ్చేసింది. అలాగే ఆపోజిట్ దుపట్టా మనకు. ఇది ఎంత వస్తుంది చిరు మనకు?
ఇది కూడా మనకి సంథింగ్ ఒక్క నిమిషం అక్క, టూ వన్ ఫోర్ నైన్ అక్క.
టూ వన్ ఫోర్ నైన్ అంతే, టూ వన్ ఫోర్ నైన్ budget అండి ఇది. సో నెక్స్ట్ లెహంగా చూద్దామండి. అండ్ ప్రతి దాంట్లో ఇప్పుడు మనం చూపించిన ప్రతి దాంట్లోనే కలర్ చార్ట్ ఉందా?
అవునక్క, five to six colour వస్తాయి.
Five to six colours ఈజీగా.
వైట్లో మాత్రం ఉండదు, వైట్లో మాత్రం లేదు, సింగిల్ కలర్ వస్తుంది.
వైట్ లో మాత్రం లేదు, సింగిల్ కలర్ వస్తుంది. ఎందుకంటే ఆ వైట్ కలర్ ఎక్కువ ఇష్టపడతారు కదా చాలా మంది.
చాలామంది అడుగుతారు అక్క, చాలామందికి లేదని చెప్పాము ఇంతకు ముందు. ఇప్పుడైతే వైట్ కూడా తీసుకొచ్చేసాము.
స్టెప్ తీసుకొచ్చేసారా? ఓకే. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ కలర్ అన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బ్రైట్ గా అయితే ఉన్నాయండి. సో అగైన్ మనకు కట్ బార్డర్ తో ఉన్న దుపట్టా అండి. ఇది ఎంత వస్తుంది చిరు ఇది?
టూ వన్ ఫోర్ నైన్ అక్క.
Two one four nine. So two one four nine అనమాట ఈ collection కూడా. సో నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి ఇంకా.
ఇది మనకి కంచి బార్డర్ వస్తుంది అక్క. Kanchi border కంచి బార్డరు టోటల్ అంతా మనకి సీక్వెన్సీ అక్క,
so next item అండి, కంచి బార్డర్ మొత్తం ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
సీక్వెన్సీ అక్క.
ఈ ఫ్యాబ్రిక్ ఏది వస్తుంది? సాఫ్ట్ సిల్క్ లాగా ఉంది కదా,
ఇది సాఫ్ట్ సిల్క్ అయితే కాదు, మనకి రా సిల్క్ వస్తుంది.
రా సిల్క్ లో పైన రా సిల్క్ లో కొంచెం నైస్ వచ్చింది అన్నమాట వర్క్ అంతా కూడా.
రా సిల్క్లో నైస్గా వస్తుంది. అది కాకుండా టోటల్ ఏంటంటే సీక్వెన్సీ ఇంక్లూడ్ వస్తుంది క్లాత్లోనే, అతికిచ్చినది కాదు, మనకి స్టిచ్చింగ్లోనే వచ్చేస్తుంది. మనకి పళ్ళు వచ్చేసరికి అయితే ఇలాగ వచ్చేస్తుంది చూడక.
సరే ఎంత వస్తుంది చెప్పు?
ఇది కాస్ట్ వచ్చేసరికి మనకి అక్క నైన్టీన్ ఫార్టీ నైన్ అక్క.
నైన్టీన్ ఫార్టీ నైన్.
Forty nine.
నేను అక్కడి నుంచి నువ్వు చూపిస్తుంటే గ్రాండ్ ఉందబ్బా, ఒక త్రీ థౌసండ్ ఉంటుంది అనుకున్నా చిరు. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట ఇది క్రషింగ్ లో.
దాంట్లోనే ఇప్పుడు మనకి పట్టు వచ్చి పట్టులో మామూలు చూపించాం కదా, ఆ పట్టులోనే క్రషింగ్ వస్తుంది అక్క ఇది.
ఇందాక స్టార్టింగ్ నారాయణపేట చూపించాం కదా ఆ టైప్ లోనా, సో అందులో మళ్ళీ క్రష్.
అవునక్క, ఇది క్రషింగ్ క్రష్
అబ్బబ్బా, ఎందుకంటే క్రష్ పైన ఎక్కువ ట్రెండ్ ఉంది కదా ప్రజెంట్.
క్రష్ కూడా ఇప్పుడు బాగా మనకి ఫాస్ట్ మూవ్ అయింది, రన్నింగ్ మోడల్ అక్క, డిఫరెంట్గా ఉంటుంది.
లుక్ కూడా డిఫరెంట్ ఉంటుంది ఇది. అండ్ కాస్ట్ వచ్చేటప్పటికి వన్ ట్రిపుల్ నైన్ అండి, వన్ ట్రిపుల్ నైన్ మాత్రమేనండి. నారాయణపేట క్రష్ ఐటమ్ అనమాట ఇదంతా కూడా వన్ ట్రిపుల్ నైన్ అండి. సో నెక్స్ట్ ఐటమ్ అనమాట.
ఇది బెనారస్ వస్తుంది అక్క. బెనారస్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బ్రోకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇంక మనకి పళ్ళు వచ్చేసి ఇట్లా కటింగ్ బోర్డర్లో వచ్చేస్తుంది.
ఇది లెహంగా వచ్చేసి త్రీ వన్ ఫోర్ నైన్ అండి కాస్ట్. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇంకా దీంట్లోనే కలర్ చార్ట్ వచ్చింది అది ఇందాక చూ
ఇది క్రషింగ్లో నాకు ఇంతకుముందు చూపించాం కదా. క్రషింగ్లోనే మనకి మెంబర్ ఆఫ్ కలెక్షన్స్ వస్తాయి, మెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఇలా చూడండి, ఇప్పుడు అదొక డిజైన్ కావచ్చు, ఇది ఒక డిజైన్, ఈ డిజైన్ చూడండి. అంటే ప్రతి డిజైన్ మనకి అప్డేట్ అయినండి, ప్రతి డిజైన్ మనకి దొరకని
సో ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు ఆల్మోస్ట్ టూ త్రీ రేంజ్ లోనే వస్తాయి.
అంతే నాకు.
వావ్, ఇది చాలా డిఫరెంట్ గా ఉంది చిరు.
క్లాత్ డిఫరెంట్, ప్యాటర్న్ డిఫరెంట్.
ఆ క్రష్ ఇది కానీ చాలా డిఫరెంట్ ఉంది ఇది
మరి ఈ క్రష్లోనే వచ్చేసింది మనకి ఫ్లోరల్ వస్తుంది అక్క.
ఫ్లోరల్.
ఇది ఫ్లోరల్ అక్క.
సో నారాయణపేట ఉంది, బుటాస్ ఉంది, ప్లెయిన్ లో క్రష్ ఉంది, అలాగే ఫ్లోరల్ క్రష్ ఇన్ని ఉన్నాయన్నమాట అయితే.
ఇన్ని ఉన్నాయి అక్క మోడల్స్ అయితే.
ఓకే, సో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఇంచుమించు ఒకేలాగా వస్తాయని టూ టూ త్రీ మధ్యలో అయితే వస్తాయి అన్నట్లు ఒకటి. సో నెక్స్ట్ ఇంకో collection చూపిస్తానండి ఇంకా.
ఇంకా దీంతో పాటు ఇంకా ఇప్పుడు పార్టీ వేర్ అక్క, మన చిన్న చిన్న అకేషనల్కి నెట్లో అడుగుతుంటారు కొంచెము. ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి జిమ్మి చూ
అంటే పార్టీ వేర్ అనగానే మనకు ఆటోమేటిక్గా జిబిచు కానీ నెట్ కానీ ఇట్లా బనారసి కానీ ఇట్లా వెళ్ళిపోతుంటాము.
అడుగుతారు ఎక్కువ. ఇది జిమ్మి చూ వస్తుంది అక్క మనకి.
వావ్, చాలా షైనింగ్ ఉంది ఇది.
మనకి పళ్ళు వచ్చేసి ఇలా కటింగ్లో వచ్చేస్తుంది చూడండి, డిఫరెంట్గా ఉంటుంది ఇది కూడా.
హెవీ.
ఇదొక మనకి బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగ వచ్చేస్తుంది.
ఓకే, విత్ వర్క్ వచ్చేస్తుంది,
అవునక్క.
లైనింగ్ కూడా వచ్చేస్తుంది దీనికి.
ఇది కాస్ట్ వచ్చేసరికి మనకి త్రీ వన్ ఫోర్ నైన్ వస్తుంది.
Three one four nine అంటే ఒక పార్టీ వేర్, ఈ type of heavy party wear కావాలంటే మనం త్రీ థౌసండ్ రూపీస్ పెట్టినామంటే వచ్చేస్తుంది అన్నట్లు ఇంకా.
Four nine three one four
సో పార్టీ వేర్ లెహంగాస్ అనగానే అమ్మో బాబో అనుకునే దగ్గర నుంచి త్రీ థౌసండ్ రూపీస్ ఓకే కొనేద్దాం లేండి, ఇబ్బంది ఏం లేదు మనకు అనే రోజుల వరకు వచ్చేసామండి. సో because of మగువ వల్ల అని చెప్పొచ్చు అన్నట్లు ఇంకో రకంగా చెప్పాలంటే. సో నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఐటమ్ అనమాట ఇది పార్టీ వేర్ లోనే.
net ఇది నెట్ అక్క. నెట్లో వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది మనకి. మనకి
ఇవన్నీ కూడా జస్ట్ శాంపుల్ అంతేనండి. సో మీకు చాలా ఐటమ్ అయితే ఉంది ఇందులో. మీకు ఓవరాల్ గా మీకు కౌంటర్లోకి వెళ్ళి చూపిస్తాను అనమాట ఒకసారి అనేది. సో ఎంత వస్తుంది?
ఇది వచ్చేసి మనకి కాస్ట్ వచ్చేసాక ఇది టూ నైన్ ఫోర్ నైన్ అక్క. Two nine two nine four nine.
Two two nine two nine four nine చూడండి, త్రీ థౌసండ్ రూపీస్ లోపే ఇది పార్టీ వేర్ అనమాట. ఇవే కాదు, నాతో పాటు రండి, మొత్తం కౌంటర్లో చూపిస్తాను. సో గైస్, ఇప్పటి వరకు చూపించిన లెహంగాస్ ఒకటే కాదండి, ఇక్కడ పోతే మన పెళ్లి కూతురు లెహంగాస్ దగ్గర నుంచి పార్టీ వేర్ లెహంగాస్ వరకు అన్ని కూడా ఉన్నాయండి. జస్ట్ మీకు ఇవాళ వచ్చిన కొన్ని స్టాక్, బడ్జెట్ ఫ్రెండ్లీ స్టాక్ మాత్రమే చూపించాను. మీకు హెవీ collection కావాలనుకున్నా కూడా మీరు పెళ్లి కూతురు డ్రెస్సెస్ అన్ని ఏం కావాలన్నా కూడా మనం మగవాకు వచ్చి విజిట్ చేయొచ్చు. చూడండి, ఇవన్నీ కూడా మనకు మొత్తం లెహంగాస్ అన్నమాట. ఇవే కాకుండా ఒకసారి బ్యాక్ సైడ్ మనకు పర్టికులర్ పర్టికులర్ గా మనకు పెళ్లి కూతురు కోసం డిజైన్ చేసిన లెహంగాస్ అండి. ఇవన్నీ కూడా హెవీ వర్క్ తో డిజైనర్ వేర్ సెట్స్ అయితే అవన్నీ కూడా ఉంటాయి అన్నట్లు ఇంకా. సో ఇది గైస్ maguvafashionmall లో లెహంగాస్ collection అండి. చాలా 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 బడ్జెట్ ఫ్రెండ్లీ లెహంగాస్ కావాలనుకున్నట్లయితే మీరు ఎక్కడా కూడా ఆలోచించుకోకుండా హ్యాపీగా వచ్చి మగవాళ్ళు విజిట్ అవ్వండి. అండ్ మంచి మంచి ఆఫర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఫ్రెండ్ రెఫర్ చేసినట్టే టెన్ పర్సెంట్ ఫ్రెండ్ ఆఫర్, అలాగే మీకు బహుమతి ఉంటుంది. అలాగే వన్ ట్రిపుల్ నైన్ పైన బిజినెస్ చేసిన వాళ్ళకి వన్ రూపీ శారీ ఉంటుంది. పట్టు సెక్షన్ లో కూడా మీకు పట్టు శారీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు ఆఫర్ అనేది. అన్ని కూడా యూటిలైజ్ చేసుకొని maguvafashionmallకి అయితే రండి. నేను ఏవైతే ఆఫర్స్ చెప్తున్నానో ప్రతి దాంట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లికేబుల్ అవుతాయండి. సో మా మాల్కి వచ్చినాక మీకు క్లారిటీగా అవి ఎక్స్ప్లెయిన్ చేస్తారు అన్నట్లు. ఇంకా ఎంఆర్పి పైన మాత్రమే ఉంటాయి అన్నట్లు ఈ ఆఫర్స్ నేను చెప్పేవనేవి. ఓకేనా? ఇంక ప్రోమో ఆఫర్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు రన్ అవుతూనే ఉంటాయి మనం maguvafashionmallలో. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను గైస్. Bye bye.